నమస్తే ఇట్టకేలకు లోక్సభ ఫలితాలు వెలువడించిన రోజు అంటే ఆ అభ్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించేలా ఈ యొక్క ఎలక్షన్స్ రిజల్ట్ జరిగింది అయితే ఇంకోటి ఇక రాష్ట్రానికి వస్తే తెలంగాణకు సంబంధించిన రాష్ట్రానికి వస్తే పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి ఆ పదిహేడు స్థానాల్లో అయితే కాంగ్రెస్ ఎనిమిది సీట్లకే పరిమితం బీజేపీ ఎనిమిది సీట్లకే పరిమితమై గెలు అయితే ఒక్క సీటుతో ఎంఐఎం పార్టీ గెలుపొందింది అయితే ఇంకా ఇంకా కొట్టని పరిస్థితుల్లో కొనసాగుతూనే అది మన బిఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ఒక్క సీటు గెలవలేని పరిస్థితిలో మిగిలిపోయే బిఆర్ఎస్ పార్టీ చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంది అయితే ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క బిజెపి అభ్యర్థులు ఎనిమిది మంది ఎవరు గెలిచారనేది మనం చూసుకున్నాం అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థులు ఎనిమిది మంది ఎవరు గెలిచారనేది మనం మాట్లాడదాం ఇక ఇంకోటి ఫస్ట్ మనం చూస్తే అయితే బీజేపీకి సంబంధించిన అభ్యర్థి మెదక్లో ఆ లోక్సభ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపొందడం జరిగింది పోటాపోటీగా ఇది ఆ మన మాజీ సిద్దిపల్లి జిల్లా కలెక్టర్ రెడ్డి బిఆర్ఎస్ అభ్యర్థి అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి నీల మధు మీద అయితే గెలుపొన్నారు అయితే ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల ఆధిక్యంతో రఘునందన్ రావు గెలుపొందారు అయితే ఇంకో విషయం చూసుకుంటే అయితే కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్ నుంచి బండి సంజయ్ గారు గెలుపొంది గెలుపొందారు అదేవిధంగా అక్కడ ఇట్లా లోక్ మన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన ఆయన ఈయన ఇప్పుడు అఖండ మెజార్టీతో గెలుపొందారు బండి సంజయ్ గారు అదేవిధంగా నిజామాబాద్ నుంచి ధర్మపురి అరు పసుపు పూట గురించి కొట్లాడి తెచ్చి ఆ యొక్క పసుపు రైతులకు మేలు చేసే విధంగా పసుపు రైతులకు ఒక విధంగా ఆనందదాయకంగా తెచ్చిన జనతా ధర్మపురి ఎరగిడి గారికి ఆ యొక్క పసుపు రైతులు నిజామాబాద్ ప్రజలు ఆయన వైపు నిలబడి అఖండా మెజారిటీ ఇచ్చేసి ఆయనను గెలిపించి గెలిపించారు ఇక ఇంకో విషయం చూస్తే అయితే మల్కాజ్గిరి లోక్సభ సంబంధించిన అభ్యర్థి ఈటేల రాజేంద్ర గారు బీజేపీకి సంబంధించిన అభ్యర్థి గెలుపొందడం జరిగింది ఆయన రెండు చోట్ల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిపై ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఆయనను భారీ మెజారిటీతో గెలిపించారు ఇక ఇంకొకటి చూస్తే అయితే వరంగల్ సంబంధించి కదివం క్రా బిఆర్ఎస్ లో అంత బిఆర్ఎస్ లో ఉండే అయితే బిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు వచ్చేసి టికెట్ మళ్ళీ వరంగల్ సెగ్మెంట్ సంబంధించిన టికెట్ తీసుకొని మళ్ళీ గెలుపొన్నారు అయితే ఆ కాంగ్రెస్ కు సంబంధించిన కదివం కాదాగరావు కాదాగారు అయితే జహీరాబాద్ కు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ చెట్కార్ సురేష్ శెట్ గారు అయితే గెలుపొందడం జరిగింది ఇక నల్గొండకు సంబంధించిన రఘువర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారు గెలుపొందారు అయితే మహబూబాబాద్ బలరాం నాయక్ కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి మహబూబాబాద్ బలరాం నాయక్ గెలుపొందారు అయితే కంటోన్మెంట్ కంటోన్మెంట్ సంబంధించి అయితే ఉప ఎన్నికలకు సంబంధించి ఈ అసెంబ్లీకి సంబంధించిన సెగ్మెంట్ అయితే లాస్ట్ సైడ్ మరణంతో ఉప ఎన్నిక నిర్వహించారు ఆ ఉప ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ అది మన బీజేపీ నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్ కి వెళ్ళిన శ్రీ గణేష్ అక్కడ టికెట్ తీసుకొని పోటీ చేయడం జరిగింది అదేవిధంగా ఆయన్నే శ్రీ గణేష్ గారు కంటైన్మెంట్ కి సంబంధించి ఎమ్మెల్యే గారు గెలుపొనడం జరిగింది అదేవిధంగా చేవెళ్లకు సంబంధించి కొండ విశ్వేశ్వర రెడ్డి చేవెళ్లలో మాజీ ఎంపీగా ఉన్న అడ్డముందుకు మాజీ ఎంపీగా పనిచేసిన కొండ విశ్వేశ్వర రెడ్డి భారీ ఎకండ మెజారిటీతో గెలుపడం జరిగింది ఈయనక బీజేపీ అభ్యర్థి అదేవిధంగా ఆ మన ఖమ్మం సెగ్మెంట్ నుంచి రఘురాం రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డి గెలుపొందడం జరిగింది హైదరాబాద్ కు సంబంధించి గూడెం నగేష్ బీజేపీకి సంబంధించిన అభ్యర్థి హైదరాబాద్ లోని అంతకుముందుకు సోయం బాపురావు ఆల్రెడీ నిలబడ్డాడు తర్వాత ఆయన మళ్ళీ పార్టీ చేంజ్ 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 అయ్యారు అయితే ఆయన ప్లేస్ లో గూడెం నగేశ్ ని మళ్ళీ లోక్సభ అభ్యర్థిగా వాళ్ళు నిలబడడం జరిగింది భారీ అఖండ మెజారిటీతో గూడెం నగేష్ గారు గెలుపొందడం జరిగింది అదేవిధంగా మెహబూబ్ నగర్ సంబంధించి ఆ మన ఏది దేశ జాతీయ ఉపాధ్యక్షురాలుగా పనిచేసినటువంటి డికేఆర్న గారు మహబూబ్ నగర్ లో అఖండ మెజార్టీతో గెలుపొన్నారు అయితే నాగరిక కర్మకు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి మల్లురవి అఖండ మెజార్టీ సాధించారు అంటే పెద్దపల్లి పెద్దపల్లికి సంబంధించిన లోక్సభ సెట్మెంట్ నుంచి గద్దం వంశకృష్ణ గడ్డం వంశకృష్ణ గారు ఇట్లా అఖండ మెజార్టీతో గెలిపించారు గెలుపొన్నారు భూవెనగేడికి సంబంధించి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇట్లా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందారు అయితే హైదరాబాద్ కు సంబంధించి ఆ మాధవ్ లత ఒక ఎంఐఎం పార్టీకి చిక్కేసి ఆ పోరా పోరా ఒక విధంగా పోరాటం చేసింది అనుకో లాస్ట్ కు వస్తే ఎంఐఎం పార్టీకే దక్కి దక్కింది విజయం వాళ్ళే సాధించారు అయితే ఒక విధంగా మాధవ్ లేత ఒక మహిళ ఏంటి అంత పోరాటం చేసేసి ఒక విధంగా హైట్ సార్ అయితే ఇక లాస్ట్ కు ఎంఐఎం పార్టీకి విజయం దక్కింది ఇంకోటి ఇంకొకటి చూస్తే సికింద్రాబాద్ కు సంబంధించి అయితే స్టేట్ ఇన్ఛార్జి మన బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మన కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నుంచి గెలుపొందారు అదేవిధంగా ఈ యొక్క మొత్తం టోటల్ పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి అయితే కాంగ్రెస్ ఎనిమిది సీట్లు బిజెపి ఎనిమిది సీట్లు ఎంఐఎం ఒక సీటు అయిపోయి అయితే ఇక కారు పరిస్థితి ఒక్కటి కూడా భోగి కొట్టకుండా ఒక్కటి కూడా గెలవకుండా కారు పరిస్థితి అయితే నడిచే పరిస్థితి లేకుండా కారు ఆగిపోయే పరిస్థితి అయిపోయింది మొత్తం జీరోగా అంటే మొత్తం ఒక్క డిజిట్ టికెట్ పరిమితం కాకుండా కాంగ్రెస్ పార్టీ మొత్తం అయితే ఒక విధంగా హాట్ టాపిక్ గా అయిపోయింది బిఆర్ఎస్ కు సంబంధించి ఒక్క సీటు గెలవకపోవడాన్ని ఒక చర్చనీయాంశంగా మారిపోయింది రాష్ట్రంలోని ఈ పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించిన రిజల్ట్ ఈరోజు వెలువడ్డాయి ఎనిమిది సీట్లు కాంగ్రెస్ ఎనిమిది సీట్లు బీజేపీ ఒక్క సీటు ఎంఐఎం పార్టీ గెలుపొందడం జరిగింది అయితే ఇది అయితే లోక్సభ సంబంధించిన అభ్యర్థుల విజయాలకు సంబంధించిన వాళ్ళ సెగ్మెంట్ లా సంబంధించి వాళ్ళ పేర్లు